So hey guys, welcome back to my mom's YouTube channel. So నేను ఎందుకు ఇంట్రో తీస్తానంటే ఈరోజు అయితే మా మమ్మీ birthday. సో కామెంట్స్లో అయితే హ్యాపీ birthday హరీష అని పెట్టండి. ఇప్పుడైతే మా మమ్మీ ఇంకా లేవలే, పండుకొని ఉన్నది. ఎందుకంటే birthday కదా, కొంచెం రెస్ట్ ఇద్దామని సో పండుకున్నది. సో ఇప్పుడు లెవెన్ అయితే అవుతుంది, మనమైతే లేపుదాం పదండి. చూడండి ఫ్రెండ్స్, మా మమ్మీ అయితే పండుకొని ఉన్నది. ఫ్యాన్ లైట్ వేస్తున్నా ఫ్రెండ్స్. ఓకే, సో లేపుదాం in three two one. Happy birthday mummy. Mom happy birthday.
Thank you Ayansh.
లే, happy birthday, happy birthday to you.
Thank you,
Everybody likes you.
thank you so much. Record చేస్తానవా నువ్వు?
Yes, cam అది నీ యూట్యూబ్ ఛానల్లో పెట్టుకోవా?
నేను ఎట్లున్నా?
అమ్మా నువ్వు బాగానే ఉన్నావు తీ, నువ్వు మంచిగా ఉండవా ఇక?
birthday birthday పొద్దున్నే ఇస్తాను రా నాకు.
మా అమ్మ అయితే నిద్ర మబ్బులు ఉన్నది ఫ్రెండ్స్. ఇక
ఫ్రెండ్స్ కాదురా, ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ సో ఇక మేము we both will go and take a bath and there's one special dish for you that that we still need to make though.
wow, నా బర్త్డేకి నేనే చేసుకోవాలన్నారా?
Yes, but after the treat will be nice. Okay, so అదేంటిదో మీకు ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్.
ఏది నా ఫేస్?
అంత ఇగో.
Okay.
Okay, so ఇప్పుడు we'll go and take a bath friends. అంతలోపు bye.
Hey guys, welcome back to our channel. Already Ayansh Ayansh అంతా మస్క మస్క కనిపిస్తున్నావా?
yes, లేదు, నా తెల్ల ముఖం వల్ల అంతే అనిపిస్తుంది.
కొంచెం ముందుకు వద్దాం మరి.
హెయిర్ కట్ చేసినప్పటి నుంచి ఇక
Okay, hi guys, welcome back to our channel. Ayansh already intro చెప్పేసిండు.
ఎస్,
ఈరోజు నా birthday. నేను యాక్చువల్గా బర్త్డేస్ సెలబ్రేట్ చేసుకోక చాలా ఇయర్స్ అవుతుంది. అంటే అంత ఇంట్రెస్ట్ పోయింది ఎందుకో ఈ కేక్ కట్ చేయడాలు, ఈ సెలబ్రేషన్స్ అంతా నాకు ఈరోజు కొంచెం కొత్త కొత్తగా ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత, యూఎస్కి వచ్చిన తర్వాత ఫస్ట్ ఇయర్ కదా, I want to celebrate అని అయితే చెప్పిన.
ఫస్ట్ ఇయర్ కాదు, నీ first birthday in U S A.
First birthday in U S A కాబట్టి నాకెందుకో ఈ ఇయర్ చేసుకోవాలి అని అనిపించింది. అందుకని మా ఆయనకు చెప్పిన I want to celebrate అని. సో బాగానే అన్నీ తెచ్చిండ్రు, బెలూన్స్ విలన్స్ అన్ని, డ్రెస్ అండ్ ఆల్సో కేక్ అవన్నీ. యాక్చువల్గా డ్రెస్ విషయానికి వస్తే
డ్రెస్ వేసుకోరాదు.
యాక్చువల్లీ డ్రెస్ విషయానికి వస్తే పాప మా మమ్మీ ఆల్రెడీ ఒక ఫోర్ శారీస్ తీసుకొని మంచిగా దాని మీద వర్క్ చేసి డ్రెస్ స్టిచ్ చేసి పంపిద్దామని కొరియర్ వాళ్ళ దగ్గరికి పోయింది. కానీ ఓన్లీ ఫోర్ డ్రెస్సెస్ కదా, తక్కువ వెయిట్ అయ్యేసరికి మనీ ఎక్కువ అని అన్నారు. అందుకని ఇక వద్దు ఇప్పుడు ఆగు, ఇంకా మళ్ళీ ఇప్పుడు వచ్చేదంతా శ్రావణ శుక్రవారాలు వచ్చేదంతా శ్రావణ శుక్రవారాలు అవన్నీ వస్తానే కదా, ఇంకా శారీస్ కూడా నాకు కావాలి, సో ఇప్పుడు వద్దు అవన్నీ కలిపి ఒకసారి పంపిద్దులే అని అన్నా. అందుకని ఆగింది. లేకపోతే ఈ పాటికి నేను మా మమ్మీ కుట్టిన డ్రెస్తోనే ఉండేదాన్ని. ప్రతి ఇయర్ మా అమ్మ నాకు ప్రత్యేకంగా కుడుతుంది. సో ఈ ఇయర్ మిస్ అయిపోయినా, బట్ నేను వేసుకున్న saree కూడా కొత్త చీరే. అపార్ట్ ఫ్రమ్ this మా ఆయన కూడా నాకు ఒక డ్రెస్ తెచ్చిండు, అది నేను ఈవినింగ్ కేక్ కటింగ్ అప్పుడు వేసుకుంటా. సో that's it. ఈరోజు కొంచెం హ్యాపీగా ఎంజాయ్ చేద్దామని అయితే డిసైడ్ అయిపోయినా. అండ్ మా వాళ్ళు డెకరేషన్ కూడా చేసిండ్రు, అది నేను మీకు తర్వాత చూపిస్తా. సో ఏదేమైనా వంట మాత్రం మనమే చేసుకోవాలి. మా హస్బెండ్ బాగానే వండుతాడు, బట్ నేనే చేయబోతున్నా, ఎందుకంటే is very very busy. మీకు మార్నింగ్ నుంచి కనిపిస్తలేడు వీడియోలో, ఎందుకంటే పిచ్చిదిగా బిజీగా ఉన్నాడు, ఆఫీస్ మీటింగ్స్ మీటింగ్స్ మీటింగ్స్తోని, అందుకని రాలేదు. వస్తాడు మెల్లిగా.
And also cars.
And also cars, మేము వచ్చినప్పటి నుంచి కారు కొనే దాంట్లో ఆ ప్రాసెస్లో ఉన్నాం, ఆ ప్రయత్నంలో ఉన్నాం,
ప్రయత్నం ప్రయత్నం ప్రదేత్రం మరత్రం
ప్రయత్నం. సో ఇప్పుడైతే ఇవాళ dish chicken biryani and gulab jam చేద్దాం అనుకుంటున్నా.
గులాబ్ జామున్.
యా, గులాబ్ జామున్. మేము ఎక్కువ స్వీట్ తినం, మేము we prefer only hot. చేయకుండా వెళ్ళిపోదాం, ఎందుకంటే it's already చాలా లేట్ అయిపోయింది. నేను మీకు టైం చెప్పదలుచుకోలేదు, చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. ఎందుకంటే నైట్ నాకు ఇక్కడ విషెస్, ఇండియాలో టైమింగ్స్కి ఇక్కడ టైమింగ్స్కి తేడా వచ్చేసరికి సో కాల్స్ రావడం, మెసేజెస్ రావడం. అండ్ ఇంకోటి సెకండ్ మెయిన్ రీజన్ ఏంటంటే మా కుక్క పిల్ల మైరా మైరా ప్రాసెస్ జరుగుతుంది. సో ఆ ప్రాసెస్ జరగడంలో నేను india టైంలో మొత్తం లేచే ఉంటున్నా కాబట్టి అట్లా కొంచెం డిస్టర్బ్ అయిపోయింది. సో ఇంప్రాపర్ స్లీప్ అయిపోతూ ఉన్నది. బట్ రేపటి నుంచి I have to be on time. అంటే నేను ఈ ఇయర్ కొంచెం రెజల్యూషన్ తీసుకుందాం అనుకుంటున్నా. From this birthday I am I want to change myself internally, externally, అన్నిట్లా.
mentally యా.
సో లేట్ చేయకుండా let's start making chicken biryani
మా డాడీ ఇంకా నేను కలిసి రాత్రి మా మమ్మీ పండుకున్నాక మంచిగా చికెన్ కట్ చేసి మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టినాం. మా మమ్మీ కూడా తెలియదు అసలు చికెన్ బిర్యానీ ఇట్లా చెయ్యాలి అని. సో ఇక
చేస్తున్నా. ఓకే, మా వాళ్ళైతే మ్యారినేట్ చేసి పెట్టిండ్రు. ఇప్పుడు మనం బిర్యానీ చేద్దాం, చలో. సో మ్యారినేట్ చేసిన చికెన్కి నేను రెండిట్లల్లో వేసుకున్నా, ఎందుకంటే see this is the chicken marinated. ఈ బేస్ అంతా కవర్ అయ్యేటట్టు వేసిన. ఇంకా పెద్ద గిన్నె ఉంటే వెడల్పుగా పెద్దగా ఉంటే ఒకటే దాంట్లో వేయొచ్చు, బట్ నాకు దగ్గర పెద్ద గిన్నె లేదు కాబట్టి సో రెండు కడాయిలలో చేస్తున్నా. ఇదొకటి, And this one. So వీళ్ళు నిన్న మ్యారినేట్ చేసి పెట్టినరు. స్మెల్ అయితే బాగుంది. నా రైస్ థింగ్
అన్నం అయితే అక్కడ పెట్టేసుకొని
కడిగి నానబెట్టేసుకున్నా. So meanwhile we have to make brown onions. అంటే మనం ఆనియన్స్ కట్ చేసుకొని, నువ్వు అంతలోపు నాకేం హెల్ప్ చేయాలి అంటే I give you
కట్ చేసుకొని ఫ్రై చేయాలి. You give me
పుదీనా అండ్ కొత్తిమీర.
తెంపాలా?
ఎస్, దీంట్లో మీన్ వైల్ నేను ఆనియన్స్ కట్ చేసుకుంటా.
ఓకే. బ్రౌన్ ఆనియన్స్.
ఆనియన్స్ ఏదో చేసిండ్రు ఫ్రెండ్స్. ఆనియన్స్ కట్ చేస్తే కళ్ళకి నీళ్ళు వస్తే తడి క్లాత్ పక్కన పెడితే పోతుందంట, అవునా?
ఎస్, అంటే కళ్ళ కళ్ళకి పోదు కెమికల్.
ఆల్ రైట్, ఆనియన్స్ కట్ చేసుకున్నా, ఫ్రై చేస్తా.
యప్.
సో నేనైతే కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నా. సాల్ట్ వేస్తే అడుగంటకుండా ఉంటుంది. సో ఇలా బ్రౌన్ ఆనియన్స్ అయితే పక్కన పెట్టేసుకున్నా. అదే ప్యాన్లో నేను వాటర్ పోసుకున్నా, ఎందుకంటే దాంట్లో ఆయిల్ ఉంటుంది కాబట్టి అదే యూజ్ చేస్తున్నా. దాంట్లోకి నేను బిర్యానీకి కావాల్సిన మసాలా సాజీరా, లవంగా, పువ్వు, మిరియాలు అండ్ బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు అసలైతే, బట్ నేను ఆల్రెడీ ఆయిల్ ఉన్న దాంట్లోనే వేస్తున్నాను కాబట్టి ప్రత్యేకంగా ఆయిల్ వేయలేదు. బట్ కావాల్సిన సరిపడా సాల్ట్ అయితే వేసుకొని కలుపుకొని ఎసరు వచ్చేంత వరకు పక్కన పెట్టుకోవాలి. మీన్ వైల్ మా ఆయన అయితే మంచిగా కడిగి పుదీనా కొత్తిమీర పక్కన పెట్టేసిండు. మనం గులాబ్ జామ్ చేద్దామని అనుకున్నాం కదా, సో అదైతే కలిపేసుకుంటా. సో నేను ఇది మొన్న india స్టోర్లో తెచ్చుకున్న ఎంటీఆర్ వాళ్ళది గులాబ్ జామున్. అండ్ ఇదైతే చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి, ఎక్స్పీరియన్స్ని బట్టి నాకు అర్థమైపోయింది. వాటర్ అయితే చూసి వేసుకోవాలి, చాలా మెత్తగా అయితే మనకి గులాబ్ జామున్ అవి రౌండ్స్ పిండి చేయడానికి రాదు. సో మొత్తం అయిన తర్వాత దాంట్లోకి నేను ఒక స్పూన్ గీ యాడ్ చేసుకొని చేతికి కూడా అప్లై చేసుకొని ఇలా రౌండ్స్ చేసుకుంటున్నా. సో దీనికి నేను ఆయాన్స్ హెల్ప్ కూడా తీసుకుంటున్నా. ఆయాన్స్కి చెప్తున్నా అవి కొంచెం కూడా క్రాక్ అవ్వద్దు, సాఫ్ట్గా ఉండాలి, క్రాక్ అయితే పగిలిపోయే ఛాన్స్ ఉంటుంది. సో అలా అవ్వకుండా చెయ్యాలి అని వానికి చెప్తూ నేను చేస్తున్నా. సో ఆల్రెడీ మనం స్టవ్ మీద వాటర్ పెట్టినాం కాబట్టి అది మసిలిపోయింది. సో దీంట్లోకి మనం ఇంతకుముందు నానబెట్టుకున్న రైస్ వేద్దాం. బట్ బిఫోర్ that salt చూస్తున్నా నేను, సాల్ట్ సరిపోయిందా లేదా అని. ఒకవేళ సరిపోకపోతే సరిపడా వేసుకోవచ్చు అని, బట్ చూసినప్పుడైతే ఇంకొంచెం పడితే బాగుంటుంది, కరెక్ట్గా ఉంటుంది అనిపించి కావాల్సిన మళ్ళీ సాల్ట్ ఎంతైతే పడుతుందో అంత వేసుకున్నా. అండ్ నానబెట్టుకున్న రైస్ కూడా ఈ వాటర్లోకి వేసిన. మనం వేసిన తర్వాత ఈ రైస్ అనేది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మనకి బాస్మతి రైస్ అయితే చాలా తొందరగా ఉడికిపోతది. బట్ నేను వాడేది నార్మల్‌గా డైలీ యూజ్ చేసే సోనా మసూరి రైస్. ఇది కొంచెం టైం పడతది. అండ్ ఆల్సో నేను ఇంతకు ముందే నానబెట్టుకున్నాను కాబట్టి కొంచెం టైం పడతది. బట్ మనం చాలా జాగ్రత్తగా చూడాలి. ఇది ఎయిటీ పర్సెంట్ అయిన తర్వాతనే తీయాలి. లేకపోతే మంచిగా రైస్ ఉడకదు మనం బిర్యానీ మీద, చికెన్ మీద వేసినప్పుడు. అండ్ మీన్ వైల్ మా గులాబ్ జామున్ ఆ రౌండ్స్ అయితే చేసి పక్కన పెట్టుకున్నాం. అండ్ సిరప్‌కి తయారు చేసుకుంటున్నా. సో, షుగర్ చూడండి ఇక్కడ సాల్ట్ లాగానే ఉంటది. క్రిస్టల్స్ ఉండదు. ఇలా పౌడర్ పౌడర్ ఉంటది. అండ్ వాటర్ కూడా ఆ షుగర్ తడిచేంత వరకే వాటర్ పోసుకోవాలి. ఎక్కువ పోసుకుంటే నీళ్ళు నీళ్ళు అవుతది. దానికి తోడు మనం ఎక్కువసేపు చిక్కగా అవ్వడానికి స్టవ్ మీద చాలా సేపు పెట్టాల్సొస్తది. సో, అందుకని జస్ట్ షుగర్ ఏసింది తడిచేంత వరకు ఉంటే చాలు. అండ్ మీన్ వైల్ మన అన్నం కూడా ఉడికిపోయింది. అండ్ ఇది నాకు గిన్నె కొంచెం సరిపోలేదు. బట్ అయినా కూడా మంచిగా అయింది. దీన్ని నేను పక్కకు పెట్టేసుకొని నేను టూ గిన్నెలలో పెట్టేసుకున్నా కదా చికెన్. సో, దాని మీద మొత్తం ఇలా వడగట్టి స్ప్రెడ్ చేసుకుంటున్నా. అండ్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక లేయర్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, మళ్ళీ ఇంకో లేయర్ కూడా రైస్ వేసి మళ్ళీ దాని మీద కూడా పుదీనా, కొత్తిమీర అండ్ బ్రౌన్ ఆనియన్స్ వేసుకుని మొత్తం గార్నిష్ చేసేసుకోవాలి. నేను టూ టూ లేయర్స్ యూస్ చేస్తున్నా. ఎందుకంటే చికెన్ నేను టూ సపరేట్ డిషెస్లో పెట్టినా కదా, అండ్ రైస్ ఎక్కువగా ఉంటుంది. అందుకని నేను టూ టూ గిన్నెలలో చేస్తున్నాను కాబట్టి లేయర్స్ కూడా నేను రెండు రెండు లేయర్స్లో వేసిన. మీ ఇష్టం వన్ లేయర్లో కూడా వేసుకోవచ్చు. నాకు అలా అయితే ఇంకా గ్రీనరీ ఉండి బ్రౌన్ ఆనియన్స్ ఉండి బాగుంటుంది టేస్ట్ అన్నట్టుగా అలా వేసుకుంటున్నా. అండ్ మొత్తం వేసిన తర్వాత మీది నుంచి one tablespoon of ghee, ఒక్కొక్క దాంట్లో one one tablespoon ghee వేసేసి మళ్ళీ మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టుకోవడమే. సో, ఇది ఇండక్షన్ స్టవ్ కాబట్టి నేను హైలో ఫైవ్ మినిట్స్, మీడియంలో ఫైవ్ మినిట్స్, లోలో ఫైవ్ మినిట్స్, మొత్తం ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పెడుతున్నా. అండ్ మనకి ఎక్కడ హోల్స్ లేకుండా మొత్తం మూత కవర్ అయిపోతుంది కాబట్టి ఉడికే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉంటాయి. సో, ఫిఫ్టీన్ మినిట్స్లో మనకైతే బిర్యానీ రెడీ అయిపోతుంది. సో, ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూద్దాం.
ఇది ఆగు, కొంచెం.
స్మెల్ అయితే అదిరిపోయింది. Look at this.
నెయ్యి వాసన కూడా బాగా వస్తుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు మనం తీసి చూద్దాం. ఓకే అయాన్ష్, ఒక పక్క నుంచి తీద్దాం.
ఓకే, చికెన్ అయిందా?
Wow, look at this.
ఏది నేను అటు సైడ్ చూడలేదు. కొంచెం ఇట్లా మంచిగా కలిపితే అంతే, ఇక మంచిగా. అరే వా, సక్సెస్.
ప్రతిసారి సక్సెసే. ఇప్పుడు టేస్ట్ టెస్ట్ చేస్తాడా అయాన్ష్?
నేనే టేస్ట్ చేయాలి, ఎందుకంటే I'm the.
Taste చేయి, నువ్వు చేయి ఫస్ట్.
ఇది చూడండి ఫ్రెండ్స్,
నీకు చికెన్ ముక్క హాఫ్ చేసి ఇస్తా.
నేను తీసుకున్నా.
ఓకే,
చూడండి ఫ్రెండ్స్, మంచిగా అయింది,
ఇది నైట్ మనం చికెన్ని మ్యారినేట్ చేసినాం కాబట్టి మంచిగా టెండర్ టెండర్ ఉంటుంది,
టెండర్ టెండర్గా ఆ కలర్.
జ్యూసీ జ్యూసీ. అటు పోతే కెమెరాలో పడవు. ఇటు ఎట్లుంది?
వస్తున్నది ఫ్రెండ్స్, కాలుతుంది మెల్లగా.
ఎంత బాగుందో, కమ్మ ఉంది. మా ఆయన మిస్ అవుతున్నాడు. But this is guys spicy yummy. మా మమ్మీ కారపొడి పట్టించి తెచ్చింది అన్నట్టు. అది ఎంత స్పైస్ ఉందంటే చాలా స్పైసీగా ఉంది. మన వరంగల్లో ఎంత స్పైసీగా ఉంటుందో అట్లా. సో మా ఆయన వచ్చిన తర్వాత మళ్ళీ వీడియో షూట్ చేస్తే అంతలోపు మేము ఇది తినేస్తాం. బాయ్. బిర్యానీ అయ్యి తిన్నాక ఆకలితోని కొంచెం తిన్నాక గుర్తొచ్చింది ఏంటంటే గులాబ్ జామ్. ఇది కూడా చేసేస్తే సిరప్లో వేసేస్తే అప్పుడు నేను పురుసత్తుగా తినొచ్చు. దానిలోకి ఆయిల్ పోసుకుంటున్నా. ఇంకో పక్కన సిరప్ అవుతుంది. ఇది ఇలాచీ పౌడర్, ఇలాచీ పౌడర్ వేస్తున్నా. ఓకే, కొద్ది కొద్దిగా కొన్ని కొన్ని వేసుకుంటున్నా. ఇవి మనం ఇది కాదురా తినేది. సో చేసేసిన గులాబ్ జాముని సిరప్ వేయాలి. That's it.
ఇవే ట్వంటీ మినిట్స్ వరకు ఉండని ఫ్రెండ్స్, తర్వాత అయిపోతుంది. కానీ ఇప్పుడే ఇప్పుడే టేస్ట్ అయితే చేయొద్దు.
చెయ్యొద్దు. ఇలా చూడు, అనిపిస్తుందా? ఇట్లా కొంచెం మీదికి.
అండ్ ఆఫ్టర్ ట్వంటీ మినిట్స్ నేనైతే పిస్తాని ఇలా క్రష్ చేసుకొని మొత్తం పిస్తాతోని గార్నిష్ చేసుకున్నా. సో మా ఆయన అయితే వచ్చేసిండు చాలా డల్ ఫేస్తోని, ఎందుకంటే ఈరోజు ఎట్లయినా కార్ని కొని తీసుకొని వద్దామనుకున్నాడు.
ఏమైంది? ఎంతసేపు పోయినా ఏం కాలే.
సో ఫైనల్ వరకు వచ్చిందంట, బట్ వాళ్ళు ట్యాక్సెస్ అవన్నీ ఒక టెన్ థౌజండ్ Dollars వేసిండ్రంట.
సరే లీవ్ it. అది చూడు.
సో అదంతా వర్త్ అనిపించలేదు.
టేస్ట్ అంటావా?
అని ఆహ్, క్యాన్సిల్ చేసుకొని వచ్చిండ్రు.
ఎందుకు కట్ చేయవా? ఇది ఖరాబ్
యాక్చువల్‌గా నా birthday రోజే ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మా పాత కార్ తీసుకున్నాం.
ఓ నైస్.
మేము ఇండియాకొచ్చే ముందు దాన్నయితే మేము అమ్మేసి వచ్చేసినాం.
సరే కట్ చేద్దాం, నేను ఖరాబ్ చేద్దాం.
సో, ఫైనల్లీ వీళ్ళు డెకరేషన్ చేసింది ఇలా. చాలా బేసిక్‌గా, చిన్నగా, క్యూట్‌గా పాపం ఉన్న టైంలో ఏదో చేసిండ్రు. అటు ఆఫీస్ పనితోని, ఇటు కార్ సెర్చింగ్‌లో. So, I'm happy. But ఉన్న దాంట్లో ఏదో చేసినందుకు I'm so happy. And ఈ కేక్ అయితే చాలా పెద్దది తీసుకొనొచ్చిండ్రు. మేము అసలు కేకే తినం. సరే ఇక్కడ చుట్టుపక్కల ఎవరైనా ఫ్రెండ్స్ ఉన్నారా అంటే అలా గూడా లేరు. సో, ఇది అయిపోయేంత వరకు మేము ఇంకా చచ్చుకుంటూ తినాల్సిందే.
ఉండు, అట్లనే ఉండు, అట్లనే ఉండు.
ఏంటో ఇది Paris cake or something చాలా కాస్ట్‌లీ కేక్ అంట.
Okay, three two one.
సో సో, అలా క్యాండిల్స్ ఉన్నప్పుడే మంచిగా కొంచెం చిన్న చిన్నగా ఫోటోలు దిగేసి అండ్ ఆహ్, లైట్స్ బంద్ చేసిండ్రు.
Birthday. Okay,
ఆయాన్స్ అయితే నువ్వు ఒక విష్ కోరుకొని Blow చెయ్యి
that's okay.
Okay, close your eyes, make a wish and blow on the candle.
candles అనంటే అట్లనే చేసేసిన. so, finally నేనైతే ఈ ఇయర్ ఇలా Celebrate చేసుకున్నా. ఆఫ్టర్ మెనీ ఇయర్స్ అండి. అంటే నాకు ఆహ్, ఎప్పుడు కేక్ కట్ చేసినా కూడా నాకు గుర్తులేదు లాస్ట్ టైము. చాలా ఇయర్స్ అయిపోయింది. మా ఆఫీస్‌లో రైట్ వర్క్ ఫ్రమ్ హోమ్ కాకముందు ఆఫీస్‌లో celebrate చేశారు.
Happy birthday to you, happy birthday to you, happy birthday dear Shravani, happy birthday to.
కేక్ కట్ చేపించిండ్రు. After many years మళ్ళీ తర్వాత ఇప్పుడు I don't
అదేదో డాన్స్ ఇక్కడ రండి డాడీ కూడా రండి.
Okay. Happy birthday to అవుతుందా?
పాపం ఆయన పొద్దున్న నుంచి తిరిగి తిరిగి ఈరోజు కార్ నాకు గిఫ్ట్ చేద్దాం అనుకున్నాడు పాపం.
కానీ instead of car P C P C ఇచ్చిండు.
Ready?
Good.
This is so hard man. ఎంత ఈ కేక్?
ఎంతో కొంత.
ఎంతో కొంత. Paris made in Paris cake ఇది. అటు కదా, ఇటు సైడ్ కదా. పట్టుకో.
Very good. First
<laughs>
happy birthday.
Thank you.
ఓ, ఇది blueberry.
మీ అమ్మ.
Happy birthday.
Thank you madam.
Okay
Blueberry.
Nice.
నేను ఇది తినొచ్చా?
తిను. If you can take this and keep it there. నేను నీకోసం ఒకటి చేసిన అది చూపిస్తా.
okay
ఇగో మమ్మీ, నీ గిఫ్ట్. నిజంగానే first gift,
Thank you.
second gift watch.
వాచ్కి మరి అదేదిరా?
ఉన్నాయి. ఇక ఇది ఆన్ చేయాలంటే
ఓకే, సో ఇప్పుడు నేను చేసిన స్పెషల్ పాపం తను తినలే కాబట్టి నేను తీసుకొచ్చి పెడతా. ఓకే, కొన్ని Pictures please.
okay friends.
Pictures మనయే, నువ్వు కూడా.
ఇంకా హ్యాపీ birthday.
Thank you.
అన్ని కేక్లే పెడతారా భయ్? మన ఇండియన్ చేసేది కూడా పెట్టాలా?
Happy birthday to you. ఇంకా ఎంత మంచిగా ఉడికిందో చూడండి ఫ్రెండ్స్.
మంచిగుందా? ఓకే,
మంచిగా కాదు, చాలా బాగుంది.
Thank you. నా birthday ట్రీట్.
ఒక క్రెడిట్ కార్డు పాయింట్ల మీదనే తిప్పబడ్డది.
చెప్పు.
బాగుంది.
నేను కూడా చూస్తానా?
డాడీ బయట నా బిజీలోనే ఉన్నాడు ఇంకా.
బాగుంది అసలు. ఈరోజు మమ్మీ చేసింది ఏమన్నా ఆర్డర్ పెట్టి తెచ్చిందా ఎక్కడ ఏమన్నా?
అబ్బా, America లో ఆర్డర్ పెడితే అంతే సంగతి.
ఎందుకు పెట్టుకోరు?
కానీ బాగా కుదిరింది కదా
నిజంగా బాగుంది.
నిజంగా. మేము స్వీట్ తినము, బాగా హాట్ మంచిగా స్పైసీయే తింటాం. గులాబ్ జామ్ చేయక కొన్ని ఇయర్స్ అవుతుంది.
One year one year twelve months and seventy two days.
అయిందా గులాబ్ జామ్ చేసా?
One year twelve months seventy two days అంట.
ఎప్పుడో మా పెళ్ళైన కొత్తలో ఎప్పుడో చేసుకున్నట్టున్నాం, గుర్తు కూడా లేదు లాస్ట్ ఎప్పుడు చేసుకున్నాము.
మధ్యలో అప్పుడప్పుడు ట్రై చేసినాం కానీ ఇట్లా రౌండ్గా రాలే, అది ఆ జ్యూస్ సోక్ సోక్ కాలేదు.
బట్ ఈరోజు సూపర్. దానికి ఇంకా నేను పిస్తా యాడ్ చేసిన. యాక్చువల్గా నేను చెప్పిన కదా నాకు డ్రెస్సులు రావాలి, మా అమ్మ అన్ని కుట్టి స్టిచ్ చేసి కొరియర్ దగ్గర పోయిన తర్వాత తక్కువ వెయిట్ అయింది. సో ఎక్కువ మనీ అనేసరికి వద్దు ఆగు, డ్రెస్ కాస్ట్ ఎంత అయిందో దానికి డబుల్ కొరియర్ ఛార్జెస్ అవుతానే వద్దు. సో మళ్ళీ ముందు అన్ని శ్రావణ మాసాలు, ఆషాఢ మాసాలు, ఈ వరలక్ష్మి వ్రతాలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి శారీస్ కొన్ని ఉన్నాయి, అవన్నీ కలిపి పంపి టెన్ కేజెస్ ఏవో అయితే తక్కువ పడుతుంది అంటారు కాబట్టి తర్వాత పంపి అని చెప్పి ఆపిన. లేకపోతే ఈరోజు మా అమ్మ కుట్టిన డ్రెస్ వేసుకునేదాన్ని. ఫైనల్లీ మా ఆయన కొనిచ్చిన డ్రెస్ వేసుకున్నాను.
అలా అటర్ ఫ్లాప్ అయిపోయింది ఫ్రెండ్స్.
మా ఆయనకి డ్రెస్ అస్సలు నచ్చలే, చీర నచ్చింది. మా ఆయనకు కూడా నచ్చలే.
ఓకే, నేను నచ్చింది, బాగుంది బాగుంది ఫ్రెండ్స్.
నో కమెంట్స్. ఆయనకి అయితే నచ్చలే. పొద్దున్న నుంచి చీరలు ఉండేసరికి అదే నచ్చింది.
ఒకటే ఫార్ములా ఫ్రెండ్స్, ఏదున్నా బాగుందని అనేయండి, కథం. There ends the story.
అంటే ఇప్పుడు ఇది బాగుందన్నట్ట బాగాలేదన్నట్ట?
ఊరికే I'm pulling your leg man.
I'm not a
I'm pulling your leg, girl.
She's not a girl, she's a woman.
All right, so మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. కొత్త కంటెంట్తోని, ఇంపార్టెంట్ కంటెంట్తోని మళ్ళీ మీ ముందు వస్తాను. Until then bye. పోవాలి, బాత్రూమ్ పోవాలి.